ప్రైవేటైజేషన్ గురించి పీపీపీ గురించి మేము అడ్డుకుంటాము డెవలప్మెంట్ కార్యక్రమం అడ్డుకుంటాము అని మాట్లాడుతున్నారు మీరు ఏ సంస్థ తీసుకున్నా కూడా మనకి ఒక గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోనే మీరు పీవీకే నాయుడు మార్కెట్ తీసుకోండి లేదంటే ఈస్ట్ లో గాంధీ పార్క్ తీసుకోండి అక్కడికి అసలు హైకోర్టు తో సహా పెట్టుకొని పెట్టుకుని ల్యాండ్లన్నీ కూడా దానికి ఎక్కడెక్కడ డబ్బులు వస్తాయో అని చెప్పి గవర్నమెంట్ ప్రాపర్టీస్ తో సహా తాకట్టు పెట్టుకున్నా వైసిపి నాయకులు ఈ రోజు అభివృద్ధి కోసం ముందుకు వెళ్తాము స్వచ్ఛందంగా మేము వచ్చి ఇన్వెస్ట్ చేసి దాన్ని అభివృద్ధి చేస్తాము వచ్చే సంస్థలని తప్పు పడుతున్నారు ఆ విధానాన్ని పాటిస్తున్న ప్రభుత్వాన్ని తప్పు పడుతున్నారు మేము డెవలప్మెంట్ చేస్తామంటే చాలు వీళ్ళు ముందర కాలకి బంధాలాగా అడ్డేసి వెళ్తున్నారు అన్ని తాకట్లు పెట్టుకొని దందాలాగా ఈ రాష్ట్రాన్ని చేసి ఎక్కడ మనకి డబ్బులు దొరికితే అక్కడ ఎలా లాక్కోగలుగుతాం అంటే అలాగా లాక్కొని ఈ రోజు మళ్ళీ ఆస్తులు విలువైన భూములు ఆ వాటిని అన్యాక్రవంతం చేస్తున్నాం అనే మాటలు మాట్లాడుతూ ఉంటే కేవలం ప్రభుత్వాన్ని ఆ దీన్ని కురదజల్లే ప్రయత్నం కాకుండా ఇందులోకి వేరే అంశం ఏదీ లేదు అలా ప్రభుత్వాన్ని ఎంతసేపుటికి వెనక్కిలాగే పరిస్థితి తీసుకొస్తే అభివృద్ధి అనేది జరగదు అభివృద్ధికి ఎప్పుడు కూడా వాళ్ళు నిరాకటంగా ఆటంకాలు కలిగిస్తా ముందుకు వెళ్తున్నారు కాబట్టి ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకుంటున్నారు ఆల్రెడీ ఏదైనా ముందుకు వెళ్తామని అంటే వీళ్ళు ఇలాంటివి ఎజెండాలతో ధర్మాలతో లేదంటే ఈ షో ఆఫ్లతో చేసే వ్యవహార శైలిని ప్రజలందరూ గమనిస్తున్నారు వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు